Already there in the repository, but Correct. some certificates need to be generated after due verification. It's like if I have lost my passport and I want to raise a complaint. Exactly. I uh, applied for that, but that cannot be generated in uh, real time. Exactly. So, uh, are you going to give any citizen charter or timeline for the, those kind of certificates? Absolutely, we are going to do that. So, we are first focused on getting out all the services that uh, that can be delivered real time. That has been a primary focus, as you rightly said. Uh, and I have also made a statement that close to 15 to 20% uh, what you have raised will be there. So that also, we, I don't want to give a charter right away now. I want to go back to the department. I have asked all the departments to look at each and every process. I have challenged them on how can we reduce it and what parts of that process can actually be uh, streamlined and automated, what parts of it require human intervention. There will be processes that require human intervention. For that, we will come out with a citizen charter. తీసుకొచ్చి ప్రజలకి దగ్గరికి చేసే ప్రయత్నం వాట్ ఈస్ యువర్ ఫీలింగ్ అంటే ఇప్పుడు సంస్కరణలు అనేది మీరు ఎప్పుడు చూసినా తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చేస్తాం జరిగింది అన్నగారి దగ్గర నుంచి బాబుగారు వరకు కూడా సంస్కరణలు అనేది రొటీన్గా చేసుకుంటూ వచ్చారు ఇదేం కొత్త కాదు నా ఆలోచన ఏంటంటే సిటిజన్ ఎందుకంటే పాదయాత్ర తర్వాత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలు నేరుగా నేను తెలుసుకున్నాను ఈరోజు కూడా నేను గుర్తుపెట్టుకున్నాను అన్ని సమస్యలు నేను ఒకే రోజు పరిష్కరించలేను కానీ నా ఆలో పాదయాత్ర నా ఆలోచన ప్రభుత్వాన్ని ప్రజలు దగ్గరికి అట్టే తీసుకెళ్ళాలి మాన్యువల్ ఇంటర్వెన్షన్ పొలిటికల్ ఇంటర్ఫియరెన్స్ ఎలా తగ్గించాలి అహర్నిస్తులు నేను ఆలోచించా ఆలోచించి వచ్చిన ప్రోడక్ట్ ఇది సో వాట్సాప్ ఒక రోడ్ బట్ సర్వీసెస్ అనేది ప్రభుత్వం ఏర్పాటు చేస్తుంది సో దట్ ఈస్ ద బ్యూటీ సో వాట్సాప్ ఇస్ ప్యూర్లీ ప్లాట్ఫామ్ దట్ వ్యూఆర్ యూజింగ్ సో అది అదే చిన్న సర్టిఫికేట్స్ విషయంలో కూడా సార్ కొంతమంది ప్రైవేట్ ఆర్గనైజేషన్స్ స్టడీ చేసినప్పుడు వాళ్ళకి ఫీజులు కట్టకపోవడం వల్ల సర్టిఫికేట్స్ ఆపడం ఇలాంటి సమస్యలు కూడా వచ్చినటువంటి సిచ్యువేషన్ ఉంది వాటిని కూడా ఇందులో ఏమైనా యాడ్ చేసేటువంటి అవకాశం ఉంది హండ్రెడ్ పర్సెంట్ యాడ్ వేరు హండ్రెడ్ పర్సెంట్ నో సెకండ్ థాట్స్ క్యూఆర్ కోడ్ అండి ఇప్పుడు మీరు చూస్తే ఇప్పుడు ఒక పేపర్ ఉంది సర్టిఫికేట్ ఈస్ పీస్ ఆఫ్ పేపర్ రైట్ను టెక్నికల్ పేపర్ అంటారు సెక్యూరిటీ పేపర్ అంటారు అనేక రకాల పేర్లు పెడతారు దానికి ఆ కాగితానికి కొన్ని మందంగా ఉంటాయి కొన్ని పల్సగా ఉంటాయి కాగితాలు ఇప్పుడున్న టెక్నాలజీ యుగంలో క్యూఆర్ కోడ్ ఇస్ వన్ ఆఫ్ ద మోస్ట్ ప్రాక్టికల్ ఇప్పుడు మీరు పేమెంట్లు చేయాలనుకోండి ఎక్కడ వెళ్ళి బడ్డీ దుకాణ తోపుడు బండి దగ్గర ఏమైనా కొనాలి టిఫిన్ తినాలి ఆరు కూరగాయలు కొనాలంటే సింపుల్గా క్యూఆర్ కోడ్ పెట్టి ఉంటారు అక్కడ క్యూఆర్ కోడ్ మీద ట్రాన్సాక్షన్ జరుగుతున్నాయి కదా ఈరోజు రియల్ టైంలో జరుగుతున్నాయి ఫైవ్ స్టార్ హోటల్ దగ్గర నుంచి తోగుడుబడిన వరకు జరుగుతుంది సిమిలర్ ప్రాసెస్ వీ వాంట్ టు ఇంప్లిమెంట్ ఇన్ గవర్నమెంట్ అండ్ వీల్ మేక్ ఇట్ స్ట్రీమ్ లైట్ దానికి చట్టబద్ధత తీసుకురాల్సిన అవసరం ఉంటే తప్పనిసరిగా అది ఒక యాక్ట్ కూడా క్రియేట్ చేసి విల్ బ్రింగ్ దట్ సో అప్పుడు కోర్టులు తప్పట్టేదానికి ఉండదు సార్ ఒకటి పొలిటికల్ డిస్కషన్ హాస్ బీన్ గోయింగ్ ఆన్ రెడ్ బుక్ ఐ హావ్ హర్ నాట్ డిస్కసింగ్ పాలిటిక్స్ ఇన్ దిస్ ఇన్ దిస్ నో నో ఐ విల్ నాట్ డిస్కస్ పాలిటిక్స్ విత్ ఆల్ డ్యూ రెస్పెక్ట్ ఆర్ పార్ట్నర్స్ యూర్ వి షుడ్ రెస్పెక్ట్ దెమ్ మంత్రి గారు కంబైన్డ్ ఏపీలోను నైన్టీ సెవెన్లో సిటిజన్ చార్టర్ని చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారు ఎస్ అప్పుడు అంత అంటే కాంపిటీషన్ టైంలో కూడా ఫిఫ్టీన్ డేస్ టైం ఇచ్చారు ఇప్పుడు పీపుల్స్ పర్సెప్షన్స్ మారిపోయి వాళ్ళ తాలకు అభిప్రాయాలు మారిపోయి టైంలీ అడుగుతున్నారు ఇప్పుడు ఎన్ని అవర్స్లోకి ఇచ్చారు మీరు ఎన్ని అవర్స్లో దీన్ని పరిష్కరించగలుగుతారు ఒక సమస్య సర్వీసెస్ రియల్ టైంలో డెలివరీ చేస్తున్నాం నూట అరవై సర్వీసెస్ సెకండ్స్ లో డెలివరీ చేస్తాం నా అంచనా ప్రకారం సుమారుగా ఎనభై శాతం సర్వీసెస్ వీ కెన్ డూ ఇన్ సెకండ్స్ దేర్ విల్ బి ట్వంటీ సర్వీసెస్ ట్వంటీ పర్సెంట్ ఆఫ్ సర్వీసెస్ ఫిఫ్టీన్ టు ట్వంటీ పర్సెంట్ అగేన్ మళ్ళీ రేపు వచ్చి మీరు ఇరవై అన్నారు పదిహేను అయింది అంటారు లేదు పదిహేను అంటే ఇరవై ఐదు అంటారు అందుకే కొంచెం నేను ఆ వెసులుబాటు పెట్టుకుంటున్నా పదిహేను నుంచి ఇరవై శాతం సర్వీసెస్ వచ్చే కల ఎక్కడైతే మాన్యువల్ ఇంటర్వెన్షన్ అనేది అనివార్యం అవుతుంది ఇప్పుడు పెద్దలు అడిగారు పాస్పోర్ట్ వెరిఫికేషన్ దేర్ ఈస్ అ్యాన్యువల్ ఇంటర్వెన్షన్ రైట్ సో వేర్ మాన్యువల్ ఇంటర్వెన్షన్ సార్ దే ఇప్పుడు వీఆర్ స్టడింగ్ ఆల్ దోస్ ప్రాసెసెస్